అయితే మాత్రం ఫ్రేమ్ మీద పక్కా చేస్తాను. తెలియని వాళ్ళకి తెలుస్తుందండి. యాక్చువల్గా ఫ్రేమే వాడాలని ఏమీ లేదు. యాంగ్జైటీతో చేస్తున్న వీడియో అనమాట ఈ వీడియో అయితే. హలో అండి అందరికీ, welcome back to my channel life of Mani Satish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఫస్ట్ టైం అండి నాకు ఒక బ్యాడ్ కామెంట్ అనేది వచ్చింది, లేదంటే బ్యాడ్ కాంప్లిమెంటరీ అనుకోలా, చూద్దాము. అండ్ ఈ రోజు వచ్చేసరికి అండి వీడియో అయితే ఏం లేదండి, వర్క్ వీడియో అయితే అస్సలు షేర్ చేసుకోవట్లేదు నేను. జస్ట్ వ్లాగ్ మాత్రమే షేర్ చేసుకుంటున్నాను. వ్లాగ్ కూడా నేను చెప్పేదే, నేనేం మీకేం చూపించట్లేదు, జస్ట్ నేను నా వాయిసే చెప్ చూపిస్తున్నాను అనమాట, అంతే, అంతకుమించి ఏం లేదు. యాక్చువల్గా ఇవాళ ఏమైందంటే, నేను ఒక వీడియో త్రీ డేస్ అవుతుంది ఒక వీడియో పోస్ట్ చేశాను. దానికి వచ్చేసరికి బ్యాడ్ కాంప్లిమెంట్ వచ్చిందని చెప్పాను కదా. అండ్ నెక్స్ట్ మెయిన్ థింగ్ ఏంటంటే, ఈ వాళ్ళకి నేను ఛానల్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అయిపోతుందండి. కరెక్ట్గా టూ ఇయర్స్ అనేది కంప్లీట్ అయిందనమాట. యాక్చువల్ మన సబ్స్క్రైబర్స్ ఎంత అనుకుంటున్నారు, రెండు సంవత్సరాలు అంటే ఏ పదివేలు సబ్స్క్రైబర్స్ ఎక్స్పెక్ట్ చేయకండి, లేదు లేదు, three thousand eight hundred eighty three subscribers మాత్రమే ఉన్నారు. But I'm happy for that. నన్ను అంటే నేను ఎవరో ఏంటో తెలియకుండా నాకు I mean నన్ను వీడియోస్లో బ్లౌజెస్ ఇవి చూసి నచ్చిన వాళ్ళు, అంటే ఫేక్ కాకుండా కరెక్ట్గా నచ్చేవా నేనంటే ఇష్టపడే వాళ్ళు ఉన్నారని నాకు అర్థమయ్యింది. మూడు వేల ఎనిమిది వందల మంది అంటే మాటలా చెప్పండి, నాకైతే చాలా హ్యాపీ. ఇంకా ఫర్దర్గా రావాలని కోరుకుంటున్నాను. కానీ ప్రతి ఒక్కరికి మనం నచ్చము, అదేవిధంగా ప్రతి ఒక్కరికి మన వర్క్ కూడా నచ్చదు కదా. అలాగే ఇంకా నేనైతే పెద్ద పట్టించుకోవట్లేదు, బట్ రావాలని అయితే కోరుకుంటున్నాను. అందరికీ నచ్చడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. అండ్ మీకు ఏదైనా సజెస్ట్ చేయాలనిపిస్తే పక్కాగా సజెస్ట్ చేయండి. అండ్ ఇంకొక విషయం అండి, బ్యాడ్ కామెంట్ ఏంటనేది చెప్తాను అన్నాను కదా. ఫస్ట్ టైం అండి, ఫస్ట్ టైం ఈ ఛానల్ స్టార్ట్ చేసి ఇదే రోజుకి టూ ఇయర్స్ కంప్లీట్ అయింది కదా. అండ్ టూ ఇయర్స్ తర్వాత నాకు ఒక బ్యాడ్ కామెంట్ అనేది వచ్చిందనమాట. ఇప్పటి వరకు నాకు అస్సలు ఎవ్వరు బ్యాడ్ కామెంట్ అనేది పెట్టలేదు. అండ్ ఇదే ఫస్ట్ టైం అనమాట. నేను ఇది బ్యాడ్ కామెంట్గా కూడా అనుకోవట్లేదు, జస్ట్ కాంప్లిమెంటరీ ఏమో అనిపించింది నాకు. చూడండి తను ఏం పెట్టారనేది. ఏమండో ఈవిడికి కూడా ఛానల్ ఉందండి, ఈవిడికి కూడా ఛానల్ ఉంది, బట్ థర్టీ త్రీ వీడియోస్ మాత్రమే ఉన్నాయి. నా వీడియోస్కి కంపేర్ చేసుకుంటే అమ్మో నేనైతే చాలా కష్టపడ్డాననే చెప్పచ్చు. అండ్ చూడండి ఇక్కడ తను ఏం పెట్టారు, మీ ఫినిషింగ్ ఏమీ సరిగా లేదు, నా వర్క్ ఫినిషింగే లేదట. నేను దానికి ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నా వర్క్ ఫినిషింగ్ లేనప్పుడు నా దగ్గర ఇంతమంది ఎందుకు బ్లౌజెస్ నేర్చుకోవడానికే వస్తున్నారు, అండ్ నా దగ్గర ఇంతమంది ఎందుకు కుట్టించుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఒకటండి, ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్కసారి ఫోన్ వల్ల కూడా ప్రాబ్లం అవుతుంది. ఇదిగోండి నా ఫోన్ ఇట్లా ఉంది, ఈ ఫోన్ వచ్చేసరికి ఇలా ఉంది. బట్ నేను ఇప్పుడు రికార్డ్ చేస్తున్న ఫోన్ వచ్చేసరికి ఇదేమంత హై రేంజ్ అట్లాంటి ఫోన్ అయితే కాదు. దానివల్ల ఏంటంటే మన మీకు వీడియో అనేది క్లారిటీ లేకపోవచ్చు, ఆర్ లేదంటే ఎక్కువ డ్రాగ్ చేయడం వల్ల కానీ ఏదైనా హోల్స్ పడినట్టు అట్లాగైనా కనిపించవచ్చు, ఏమో నాకు తెలియదు. కానీ మ్యాక్సిమం నాకు తెలిసిన వాళ్ళైతే ఫోనే ప్రాబ్లం అని అయితే చెప్తున్నారు. అది ఒకటి. అండ్ ఫస్ట్ ఫ్రేమే యూజ్ చేయకూడదు. యాక్చువల్గా నేను ట్వెల్వ్ ఇయర్స్ పాటు నేను ఫ్రేమే యూజ్ చేశానండి. నాకు ఈ యారీ బాక్స్ ఫ్రేమ్ వచ్చేసరికి నేను రీసెంట్గా సిక్స్ మంత్స్ మాత్రమే అయ్యింది. బట్ నేను వచ్చేసరికి ఆ రింగ్ ఫ్రేమ్ మీద ఇప్పటికీ కూడా నాకు ఈ ఫ్రేమ్ మీద వర్క్ ఉండి అండ్ అర్జెంట్గా ఏదైనా బ్లౌజ్ ఇవ్వాలి అన్నప్పుడు నేను యారీ ఫ్రేమ్ మీద సారీ రౌండ్ ఫ్రేమ్ మీద మాత్రమే వర్క్ చేస్తాను. ఓకేనండి. యాక్చువల్గా ఎందుకు రౌండ్ ఫ్రేమ్ మీద వర్క్ చేస్తానంటే నాకు అలవాటు. చాలామందికి ఫిట్ చేసుకోవడం రాదు. నా దగ్గర నేర్చుకున్న I mean బయట నేర్చుకున్న వాళ్ళిద్దరూ వచ్చి ఫిట్ చేసుకోవడం రాక నన్ను అడుగుతున్నారు. అట్లానే ఈ యారీ బాక్స్ ఫ్రేమ్ కూడా వాళ్ళు ఎలా ఫిట్ చేసుకోవాలో చెప్పలేదట. అండ్ నా దగ్గర నేర్చుకుంటున్నారు వాళ్ళు. ఓకేనండి, అదొకటి. అండ్ కస్టమర్ బ్లౌజ్కి వేసినప్పుడు యాక్చువల్లీ నేను ఆ కస్టమర్ బ్లౌజ్కి నేను చాలాసార్లు వేశాను. నేను ట్వెల్వ్ ఇయర్స్ నుంచి కస్టమర్ బ్లౌజ్కి ఎంత పెద్ద బ్లౌజ్ అయినా సరే నేను ఫ్రేమ్ మీద చేశాను. యాక్చువల్గా అప్పుడు నాకు ఎంత బ్రెయిన్ లేదు యూట్యూబ్ పెట్టాలి చేయాలి అని. అలా అనుకుంటే ఇప్పుడు చేస్తున్నారు ఆ వర్క్స్ అన్నీ. నేను ఇప్పుడు కాదు, నేను ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఆ వర్క్స్ అన్నీ నేను చేసున్నాను. ఎందుకంటే నేను క్రియేట్ చేసుకుని అలా చేసున్నాను. ముడుకుట్టు అనేది ముడుకుట్టు బ్లౌజ్ ఇప్పుడు trend I mean one year back trending అయింది. అదే బ్లౌజ్ నేను టూ త్రీ ఇయర్స్ బ్యాక్ వేసాను. ఎందుకంటే అది నేను మా మరిది పెళ్ళికి మా ఆడపడుచుకి వేశాను. అది కూడా అది కూడా నేను వీడియో జస్ట్ స్టిచ్చింగ్ కాకుండా నేను నార్మల్గా ఎక్స్ప్లెయిన్ చేసి అయితే చూపించాను అనమాట. యాక్చువల్గా నాకు తెలుసండి ఫ్రేమ్ మీద చేసుకునే వాళ్ళు ఎలా ఉంటుంది అండ్ యారీ యారీ సారీ యారీ ఫ్రేమ్ మీద మగ్గం కాట్ మీద చేసేది ఎలా ఉంటుంది అనేసి. యాక్చువల్గా నాకు మగ్గం కాట్ పెట్టుకోవడానికి నేను ఇక్కడ కూర్చుని మాట్లాడుతున్నాను కదా, చూడండి నాకు డోర్ ఎంత దూరంలో ఉందో. అది ఇక్కడ డోరు, అది వచ్చేసరికి అది ఏంటి దేవుడి రూమ్ అనమాట. కాబట్టి నాకు అంత ప్లేస్ లేదు, ఈ ప్లేస్ మాత్రమే ఉంది. ఇదిగోండి ఈ ప్లేస్ మాత్రమే ఉందన్నమాట. నేను అలాంటప్పుడు నేను యారీ కాట్ ఎట్లా పెట్టుకోగలను? కాబట్టి నేను ఫ్రేమ్ మీద వేసుకోవడమే నాకు పర్వాలేదు అనిపించింది. అలాగే నా వీడియోస్ స్టార్టింగ్లో చూసే వాళ్ళందరికీ కూడా నేను ఫ్రేమ్ మీద వేసుకోండి అని మాత్రమే చెప్పాను. అండ్ ఇంకొకటి అంటే ఎక్కువ బడ్జెట్ పెట్టలేము అలా అని చెప్పేసి మన దగ్గర ప్లేస్ కూడా ఉండాలి కదా, ఇవన్నీ కూడా నేను కంపేర్ చేసుకున్నాను. అండ్ ఇంకొక విషయం వచ్చేసరికి నేను బాక్స్ శారీ ఫ్రేమ్ వచ్చేసరికి నేను మా హస్బెండ్కి ఇదిగోండి ఇలా ఇలా ఉందని చెప్పేసి నేను చెప్పి నేను తయారు చేయించుకున్నాను. తయారు చేయించుకోవడం వల్ల నేను ఎవరికైనా సరే నేను కొంచెం లో కాస్ట్లోనే ఇవ్వగలుగుతున్నాను. ఇది హెవీ బాడీ ఉంటుంది. ఇప్పుడు నేను హ్యారీ ఫ్రేమ్కి పెట్టే ఫ్రేమ్ I mean stand పెట్టే నేను రికార్డ్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసరికి హెవీ బాడీ ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్కి మనం చక్కగా ఇవ్వాలి కానీ వద్దు వంగిపోయేటట్టు అటు ఇటు ఊగేటట్టు అస్సలు ఇవ్వకూడదు అన్నట్టు నేను చక్కగా దగ్గరుండి చేయించుకుంటున్నాను. అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. వీడియో కూడా ఆల్రెడీ ఆ ఫ్రేమ్స్ అనేవి తయారు చేస్తున్నారు, వాటి కోసం కూడా నేను మీకు చెప్తాను. యాక్చువల్గా చూడండి నేనైతే రెడీ అయ్యి అయితేనే చేద్దాం అనుకున్నాను. ఈ స్వెట్టింగ్ అంతా చూసారా, ఫ్యాన్ వేస్తే నా వాయిస్ వినిపించదు, మైక్ వాడదామంటే మైక్ పోయింది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మన ఏపీలో ఎండలు ఎలా దంచి కొడుతున్నాయి అనేది మీకు తెలుసు కదా. ఆవిడ చెప్పిన దానికి నేను వెంటనే రిప్లై ఇవ్వాలనుకున్నాను. ఎందుకనంటే తెలియని వాళ్ళకి తెలుస్తుందండి. యాక్చువల్గా ఫ్రేమే వాడాలని ఏమీ లేదు, మన I mean యారీకోటే వాడాలని ఏమీ లేదు. మన దగ్గర ఏ ఫ్రేమ్ ఉంటే అదే యూజ్ చేసుకోండి, పెద్ద నష్టం ఏముంది చెప్పండి. నేను దానికోసం చెప్తున్నాను. నేర్చుకునే వాళ్ళైతే మాత్రం ఇలాంటి వాళ్ళు చాలా చెప్తారండి, ఎక్కువ ఎక్కువ చేసేసుకోవాలి అనేసి. ఎందుకంటే నా దగ్గర నేర్చుకునే వాళ్ళు, నేను వాళ్ళని నేను వాళ్ళ వాయిస్ రికార్డ్ చేపిస్తానండి. వాళ్ళ ఫేసెస్ చూపించాను కానీ వాళ్ళ వాయిస్ రికార్డ్ చూపి పెట్టాలని అనుకుంటున్నాను. వాళ్ళు సహకరిస్తే కనుక. వాళ్ళని ప్రతి మెటీరియల్ కొనిపించేశారంటండి, ప్రతి మెటీరియల్. వాళ్ళు మాకు ఫైవ్ థౌజండ్ పైన అయ్యిందండి మెటీరియల్కి అని చెప్పారు. ఇప్పుడు నా దగ్గర నేర్చుకున్న వాళ్ళకి నేను మెటీరియల్ ప్రొవైడ్ చేస్తున్నాను. నేను వాళ్ళకన్నా ఒక ఫైవ్ హండ్రెడ్ ఎక్కువే చెప్పాను, బట్ నేను మెటీరియల్ వాళ్ళకి ప్రొవైడ్ చేస్తున్నాను. అలాగే వాళ్ళు యారీ స్టాండ్ అడిగారు, నేను వాళ్ళకి మ్యాక్సిమం ఏంటంటే రీజనబుల్గానే ఇస్తున్నాను. ఎందుకంటే నాకు ట్రావెలింగ్ ఖర్చు ఖర్చులు లేవు, ట్రావెలింగ్ ఛార్జీలు లేవు కాబట్టి నేను రీజనబుల్ ప్రైస్కి ఇచ్చేస్తున్నాను. కాబట్టి ప్లీజ్ మేడం, మీకు ఏదైనా ఇట్లాంటి డౌట్స్ ఉంటే కనుక పక్కా మీరు నన్ను అడగచ్చు. ఇగోండి నేనైతే ఇట్లా వీడియో కూడా చేసి పెట్టేస్తాను, సరేనా అండి. నేనైతే మాత్రం ఫ్రేమ్ మీద పక్కా చేస్తాను. అది కస్టమర్దైనా, నాదైనా, మా పాపదైనా, లేదంటే నా చుట్టుపక్కల వాళ్ళు ఎవరిదైనా సరే నేను ఫ్రేమ్ మీద చేస్తాను. అది ఒకవేళ జాడ వచ్చినా అది ఎట్లా మార్చుకోవాలో ఏంటనేది కూడా నాకు తెలుసు, అండ్ నేను సెట్ చేసుకోగలను. ఓకేనా అండి. ఫోన్ వస్తుంది. నా వీడియో నచ్చిందా? నచ్చినా నచ్చకపోయినా ఒక లైక్ చేసేసి, షేర్ వద్దులేండి బాగోదేమో, లైక్ చేయండి, సరేనా అండి. ఇప్పటి వరకు చూసినందుకు thank you so much. Bye bye.